ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 13వ భాగం. 100 గజాల దూరం పోయిన వెంటనే కనిపించింది అతనికి రోడ్డు పక్కనే పిచ్చి పొదల్లో ఉన్న మైలురాయి. గుగ్గూరు మరో 42 కిలోమీటర్ల దూరంలో ఉన్నదని తెలియజేస్తోంది అది. ఆ ఊరు చేరుకోవటానికి తాను ఎన్ని గంటలు నడుచుకుంటూ పోవాలో లెక్క కట్టటానికి ప్రయత్నం చేయలేదతను. అసలు అటుగా పోవాలన్న కోరిక కూడా కలగలేదు అతనికి. దుమ్ము తెరలు రేపుతూ వెహికల్స్లో పోయిన జనం ఖచ్చితంగా గుగ్గూరులోనే మకాం పెట్టి ఆ ఊళ్ళోనే కలియ తిరుగుతూ ఉంటారు. బంగిడిలోకి రాకముందు పూటన్నర పని చేయించుకుని 150 రూపాయలు ఉచితంగా చేతుల్లో పెట్టిన మొక్కజొన్న చేను యజమాని వంటి ధర్మాత్ములు ఎవరైనా దగ్గర్లో కనిపిస్తే బాగుండునని అనుకుంటూ నడిచాడతను. ధర్మాత్ములైతే కనిపించలేదు, కానీ రోడ్డు పక్కనే చెట్ల కింద ఆగి ఉన్న వెహికల్స్ మాత్రం కనిపించాయి. వాటి పక్కనే కూర్చొని తాము వెంట తెచ్చుకున్న టిఫిన్ బాక్సులను ఓపెన్ చేసుకుంటున్న పగిడయ్య అతని చెంచాలు అగుపించారు. సిద్ధంగా ఉన్నావా శంకర్రెడ్డి? మనవాళ్లని రెడీ చేశావా అని అడుగుతూ హాల్లోకి వచ్చింది పెద్దమ్మ. అమ్మా, మేము వెళ్ళి వస్తాం, మీరు రావటం అనవసరం. ఈ మాట చెప్పటం కోసమే నేను నిలబడి ఉన్నాను. హాల్లోనే నిలబడి ఉన్న శంకర్రెడ్డి వినయంగా సమాధానమిచ్చాడు. నా బిడ్డను కలుసుకోవటానికి నేను రాకూడదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కనులెర్ర చేస్తూ అడిగింది పెద్దమ్మ. తల్లి, తప్పుగా అనుకోకండి. అమ్మాయిగారు ఎక్కడైనా కుదురుగా నిలబడి ఉంటే మీరు వచ్చి కలుసుకోవచ్చు. నీ బిడ్డ కుదురుగా లేదు. తను ఎటుగా పోబోతున్నది సూచనప్రాయంగా కూడా చెప్పకుండా మటుమాయమైపోయిందట అన్నాడు శంకర్రెడ్డి. వెంట ఎవడో తలకు మాసినవాడు ఉన్నట్లు మునిరెడ్డి చెప్పాడు. వాడు ఎవడై ఉంటాడు? సింహాసనం వంటి కుర్చీలో కూర్చుంటూ అడిగింది ఆమె. ఊహించటం అనవసరం తల్లి. పెద్దింటి బిడ్డ అని తెలిసి జలగమాదిరి వెంట వచ్చి ఉంటాడు. వెళుతున్నాం కదా, మెడలు విరగ్గొట్టి దూరంగా తరిమేస్తాం అన్నాడు శంకర్రెడ్డి. ఆ పనేదో నా చేతులతో నేనే చేయాలని అనుకుంటున్నాను. 10 మందికి తెలిస్తే మహాప్రమాదం, పరువులు మట్టి కొట్టుకుపోతాయి. అటుపోయి ఇటుపోయి ఈ మాట ఆ శివారెడ్డి చెవులకు చేరిందంటే తల ఎత్తుకు తిరగలేం విసురుగా అన్నది పెద్దమ్మ. తల్లి, మీరన్నదే అక్షరాలా నిజం. ఇప్పుడు గనక మీరు మాతోపాటు బయలుదేరితే చూసిన వారందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఆ వెనకే అనుమానాలు పుట్టుకు వస్తాయి. మీరా భవనంలో నుంచి బయటపడి వచ్చి 20 సంవత్సరాలయింది, గుర్తుపెట్టుకోండి అన్నాడు శంకర్రెడ్డి. మాటకు మాటగా సమాధానం చెప్పటానికి సిద్ధమవుతున్న పెద్దమ్మ వెంటనే ఆగిపోయింది.
అంతవరకు ప్రకాశవంతంగా ఉన్న కళ్ళు స్వల్పంగా నీటితో నిండిపోయాయి. నా కన్నబిడ్డ కోసం నేను బయటికి రాలేని పరిస్థితి ఎదురవుతుందని కలలో కూడా అనుకోలేదు శంకర్రెడ్డి. దేవుణ్ణి తలుచుకుంటూ ప్రశాంతంగా బతకాల్సిన వయసులో నాకు ఇటువంటి ఇబ్బంది ఎదురవుతుందని అస్సలు ఊహించలేదు గద్గదమవుతున్న కంఠంతో చెప్పింది. ఏదో చెప్పటానికి శంకర్రెడ్డి సిద్ధమవుతుండగా గణగణమని మోతలు చేసింది అక్కడే ఉన్న ఫోన్. వేగంగా కదిలి రిసీవర్ని చెవికి ఆనించుకున్నాడతను. హలో బాబాయ్, నువ్వేనా మాట్లాడుతోంది? వెంటనే వినవచ్చింది ఒక తీయటి కంఠం. మటుమాయమైపోయింది శంకర్రెడ్డి ముఖంలో గూడు కట్టుకుని ఉన్న ఆందోళన. తల్లి, చిన్నమ్మ, కర్నూలు నుంచి చిన్నమ్మ మాట్లాడుతోంది అంటూ రిసీవర్ని పెద్దమ్మ చేతికి అందించాడు. ఆమె ముఖంలోని విషాదం కూడా మాయమైపోయింది. ఏంట్రా చిన్నోడా, ఫోన్ చేయటానికి కూడా తీరికలేనంత చదువు చదువుతున్నావా? నువ్వు ఫోన్ చేసి ఎన్ని రోజులైందో తెలుసా? చిరుకోపంతో అడిగింది. సారీ అమ్మమ్మ, చేద్దామని అనుకుంటూనే బద్ధకించాను. అయినా ఇప్పుడు నేనే చేశాను కదా, నువ్వు చేయలేదు కదా వినవచ్చింది సమాధానం. నీకు సెలవులేమైనా ఉన్నాయా ఇప్పుడు? అడిగింది పెద్దమ్మ. అదే చెప్పటానికి చేశాను. ఎల్లుండి నుంచి వారం రోజులు సెలవులు. బాబాయిని పంపించు, కొంచెం షాపింగ్ చేయాలి, పూర్తి చేసుకుని వచ్చేస్తాం చెప్పింది అవతలి కంఠం. చెవులు ఓరగా పెట్టి వింటున్నాడు 2 అడుగుల దూరంలో నిలబడిన శంకర్రెడ్డి. ప్రత్యూష ఎలా ఉన్నదో అడుగు తల్లి, కనీసం తనైనా మనకి ఫోన్ చేసి ఉండవచ్చు. తనకి కూడా బద్ధకం ఎక్కువైపోయింది అన్నాడు గబగబా. గంభీరమైన అతని గొంతు దానంతట అదే రిసీవర్లో నుంచి అవతల పక్కకు చేరుకుంది కాబోలు. పకపకా నవ్వింది ఆ కంఠం. నేను బాగా ఉంటే ప్రత్యూష కూడా బాగానే ఉన్నట్టు. నాకు సెలవులిస్తే తనకి కూడా సెలవులేనన్నట్లు బాబాయికి చెప్పు. డబ్బులు కాసిన్ని ఎక్కువగా తీసుకురమ్మని కూడా చెప్పు. షాపింగ్ చాలా చెయ్యాలి. నీకు అమ్మకి మంచి చీరలు తీసుకోవాలి. ఈ మధ్య ప్రత్యూష వీణ వాయించటం నేర్చుకుంటోంది. మంచి వీణ ఒకటి ఈసారి తప్పకుండా పర్చేస్ చేయాలి మాట్లాడింది అవతలి కంఠం. సమాధానం చెప్పే అవకాశం మాత్రం పెద్దమ్మకి లభించలేదు. బాయమ్మమ్మ, లంచ్ అవర్ దాటిపోతోంది. లేటుగా వెళితే మా హాస్టల్ మెస్లో చారు నీళ్లు కూడా మిగలవు. ఉంటా, బాబాయిని రేపు సాయంత్రానికి వచ్చేయమని చెప్పు అంటూ రిసీవర్ని పెట్టేసింది అవతలి కంఠం. ఏమిటి శంకర్రెడ్డి, రోజురోజుకి ఇది ఒట్టి అల్లరిపిల్ల అయిపోతోంది. కుదురుగా ఒకచోట నిలబడదు, నెమ్మదిగా మాట్లాడదు. ఎవరో వెంటపడి తరుముతున్నట్టు ఒకటే హడావిడి. రిసీవర్ అతనికి అందిస్తూ బరువుగా అన్నది పెద్దమ్మ. వయసు అటువంటిది తల్లి. 20 ఏళ్ల క్రితం పెద్దమ్మాయి గారు కూడా ఇదే మాదిరి హడావిడి అంటూ నాలుక కరుచుకున్నాడు శంకర్రెడ్డి.
అప్పటికే నీటితో నిండిపోయాయి పెద్దమ్మ కళ్ళు. నెత్తి నోరు కొట్టుకొని పోట్లాడాను, దానికా రెండో పెళ్లివాడి సంబంధం వద్దని. ఆయన వినిపించుకోలేదు. 100 తరాల పాటు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తిపాస్తులున్నవాడని చెప్పారు. ఆ ఏరియాకి నా బిడ్డ మహారాణి అవుతుందని మురిసిపోయారు. ఏమైంది? కనులు తుడుచుకుంటూ గద్గదంగా అన్నది. తల్లి, జరిగిపోయినవన్నీ తలుచుకోవటం మంచిది కాదు. అప్పుడు ఏదో అలా జరిగిపోయింది, ఇప్పుడలా కాదు కదా. కాలేజీ చదువులు చదువుతోంది చిన్నమ్మ. మంచి సంబంధం, మహారాజులాంటి సంబంధం, ఈడు జోడు చక్కగా ఉండే సంబంధం చూసి చేద్దాం అనునయంగా అన్నాడు శంకర్రెడ్డి. ఆ, చెప్పడం మర్చిపోయాను. నీ కూతురు ప్రత్యూష ఏదో వీణ నేర్చుకుంటోందట. తనకి మంచి వీణ ఒకటి తీసుకోవాలట. వెళ్ళేటప్పుడు డబ్బు సరిపడా తీసుకుపో, పిసినారితనం చూపించక అన్నది పెద్దమ్మ. తల్లి, వీణలు సితార్లు మాకు దేనికి? రేపో మాపో అది ఏ రైతు కుటుంబానికో పోవాల్సిన పిల్ల. చిన్నమ్మ మొండిపట్టు పట్టింది కాబట్టి తనతో పాటు కాలేజీకి పంపించాను గాని దాన్ని హైస్కూల్తోనే ఆపేసేవాడిని అన్నాడు శంకర్రెడ్డి. పిచ్చి మాటలు మాట్లాడబోకు శంకర్రెడ్డి. ప్రత్యూష పేరుకే నీ బిడ్డ. అది నా మనవరాలికి తోడు నీడ. దాని బాధ్యతంతా మాదే, నీది కాదు. నోరు మూసుకుని నా మనవరాలు చెప్పినట్టు చేయి, నీ సొంత తెలివి ఉపయోగించబోకు అంటూ ఉన్నట్లుండి అతని కేసి బెంగగా చూసింది. రేపు సాయంత్రానికల్లా నువ్వు కర్నూలు వెళ్ళాలి. మరి మునిరెడ్డి దగ్గరికి ఎప్పుడు పోవటం? దిగులుగా అడిగింది. చకచకా ఆలోచించి తల ఊపాడు శంకర్రెడ్డి. ముందు పెద్దమ్మాయి గారి గురించి వాకబు చేసి అటునుంచి అటే కర్నూలు పోయి వస్తా, మరేం పర్వాలేదు తల్లి అన్నాడు. నన్ను రావద్దని అంటున్నావు. నేను వస్తే నీకు కొంచెం వెసులుబాటుగా ఉంటుంది. ఆ మునిరెడ్డిని నాలుగు జాడించి వాడివ్వాల్సిన డబ్బు గురించి మాట్లాడే పని సాలోచనగా అన్నది పెద్దమ్మ. మరేం పర్వాలేదు తల్లి. పోయినేడాది వాడు ఇవ్వాల్సిన బాకీని 2 నెలల్లో జమకడతానని చెప్పాడు. బత్తాయిల డబ్బు కూడా అప్పుడే ఇచ్చేస్తానని ఒట్టు పెట్టుకున్నాడు. మరి నేను పోయి వస్తాను అన్నాడు శంకర్రెడ్డి. డబ్బు డబ్బు తీసుకున్నావా అని అడిగింది పెద్దమ్మ. కదలబోతున్నవాడు కాస్త ఆగిపోయాడు శంకర్రెడ్డి. కుర్చీలోనుంచి లేచి తన గదిలోకి పోయింది పెద్దమ్మ. తన పడక పక్కనే ఉన్న ఇనప్పెట్టెలోనించి 2 నోట్ల కట్టల్ని తీసుకొచ్చి అతనికిచ్చింది. పోయేస్తా తల్లి, మునిరెడ్డిని కలవగానే ఫోన్ చేస్తా అంటూ ఆ భవనంలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు శంకర్రెడ్డి. దూరదూరంగా నిలబడి ఉన్న ఇద్దరు పనివాళ్లు వెంటనే పెద్దమ్మ దగ్గరికి వచ్చేశారు. నేను చెప్పాల్సిన అవసరం లేకుండా మొత్తం ఆలకించారు కదా అన్నది ఆమె. ముసిముసి నవ్వులతో తలలు ఊపారు వాళ్ళు. పొండి, చిన్నమ్మాయి గది సిద్ధం చేయండి, పెద్దమ్మాయి గది కూడా అన్నది పెద్దమ్మ. తల్లి, మరి ప్రత్యూషమ్మ ఎక్కడ ఉంటుంది? వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందా అడిగింది ఒక పని మనిషి.
ఎక్కడికి పోదు. చిన్నమ్మ ఎక్కడ ఉంటే అది కూడా అక్కడే ఉండాలి. తనకు చిన్నమ్మ గదిలోనే పడక అంటూ కుర్చీ వెనక్కి చేరగిలబడి కనులు మూసుకున్నది పెద్దమ్మ. మెత్తగా అడుగులు వేస్తూ అవతలికి వెళ్లిపోయారు ఆ పనివాళ్లు. ఇంతవరకు ఇటువంటి ఏర్పాట్లు ఉంటాయని నేను ఎక్కడా వినలేదు. శంకర్రెడ్డి కూతుర్ని చిన్నమ్మకు తోడు నీడా అనటంలో అర్థమేమిటో? దూరంగా పోయిన తర్వాత తన అనుమానం బయటపెట్టింది ఒకర్తే. పెద్దమ్మాయి గారి భర్త పోయినప్పుడు తన బాధ పంచుకోవటానికి సరైన తోడు లేకపోవటం వల్ల ఆమె మందకొడిగా తయారయ్యారని పెద్దమ్మ నమ్మకం. అటువంటి పొరపాటు చిన్నమ్మ విషయంలో జరగకూడదని ఇప్పుడు ఈ ఏర్పాటు. తనకు అన్నీ తెలిసినట్టు చెప్పింది రెండో మనిషి. అంటే అర్థమేమిటి? మరి చిన్నమ్మకి పెళ్లి చేసి పంపించేటప్పుడు కూడా ప్రత్యూషమ్మ తన వెంట వెళుతుందా? ఆశ్చర్యంగా అడిగింది మొదటి పని మనిషి. అర్థం అదే గదా. అప్పుడెప్పుడో పూర్వకాలంలో అలాగే పంపించేవాళ్లంట. అరణపు దాసీలు, అరణపు పనివాళ్లు, అరణపు స్నేహితులు. ఇది కూడా అలాగే చెప్పింది రెండో పని మనిషి. కట్టుకుపోయేటంత ఆస్తిపాస్తులున్నప్పుడు ఏం చేసినా ఏది మాట్లాడినా చెల్లుబడైపోతుంది. కొంచెం వ్యంగ్యంగానే అన్నది మొదటి పని మనిషి. గదులు శుభ్రం చేయమని చెబితే చెప్పిన పని వదిలేసి ఏమిటా గుసగుసలు? పెద్దమ్మ కంఠం విసురుగా వినవచ్చేసరికి ఉలిక్కిపడి మాటలు ఆపేశారు వారిద్దరూ. పవిట చెంగుల్ని విదిలించి నడుము చుట్టూ చుట్టుకుంటూ వెనుక గదుల్లోకి వెళ్లిపోయారు. గుగ్గూరుకు పోయి మంచి మంచి హోటల్స్లో వేడివేడి ఫలహారాలు చేయకుండా వెంట తెచ్చుకున్న చద్ది ఆహారాలను ఆరగించటం దేనికో అర్థం కాక అయోమయంగా చూశాడు అతను. త్వరగా తినండి, మనం రోడ్డు మీద ఉండగా ఆ రాస్కెల్ గమనిస్తే మళ్లీ జలగమాదిరి జారిపోతాడు అంటూ అందరినీ హెచ్చరించాడు భుజానికి పెద్ద కట్టు కట్టించుకుని ఉన్న పగిడయ్య. తాను పొడిచిన పోటు భుజం మీద కాకుండా గుండెల మీద పడి ఉంటే బాగుండేదని అనిపించింది వెట్టికి. నువ్వు టిఫిన్ బాక్స్ ఓపెన్ చేయటమైతే చేశావుగాని ఒక్క ముద్ద కూడా ముట్టుకోలేదు. కనీసం చిన్న రొట్టె ముక్క కూడా నోట పెట్టలేదు. అలా అయితే ఎలాగన్నా నీరసం వచ్చేస్తుంది. చిన్నగా పగిడయ్యని హెచ్చరించాడు ఒక దృఢకాయుడు. రగిలిపోతున్నదిరా గుండెకాయ. దెబ్బ కొట్టటమే తప్ప ఇంతవరకు దెబ్బతిన్నది లేదు. అటువంటిది ఏకంగా కత్తిపోటు భరించాల్సి వచ్చింది. వాడిని పట్టుకుని మెడమీద కాలు వేసి తొక్కేదాకా నాకు తిండి సయించదు. మూతపెట్టే కచ్చగా అన్నాడు పగిడయ్య. ఒట్టిగా అనటంతో ఆగలేదు. పోయి ఒక వెహికల్లో కూర్చున్నాడు. అతను వెంట తెచ్చుకున్న లంచ్ బాక్స్ మూత బిగించి ఒక పక్కన పెట్టేశాడు అతన్ని మాట్లాడించిన దృఢకాయుడు. కానియండ్రా, త్వరగా తినేయండి. అన్న మంచి కాక మీద ఉన్నాడు. ఆలస్యం చేస్తే ఆ కాక మన మీదకి వచ్చేస్తుంది అని మిగిలిన వారిని హెచ్చరించాడు.
గుగ్గూరు పోకుండా ఇక్కడ ఆగటం దేనికి? ఉన్నట్టుండి అడిగాడు అతని సహచరుడు ఒకతను. సాధ్యమైనంత దగ్గరకు జరిగి ఒక చెట్టు చాటున మోకరించి కూర్చున్న మనిషి వెంటనే చెవులు రిక్కించాడు. గుగ్గూరు నిండా మనోళ్లు రెడీగా ఉన్నారు. ఆడు గనక అటుగా పోయినాడంటే నీళ్లల్లో నుంచి ఒడ్డున పడ్డ చేపపిల్ల మాదిరి చిక్కుకుపోతాడు అన్నాడు పగిడయ్యతో మాట్లాడిన దృఢకాయుడు. అటువంటి ఏర్పాటు ఏదో జరిగి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని ముందుగానే ఊహించి ఉండటం వల్ల పెద్దగా ఆశ్చర్యపడలేదు చెట్టుచాటున మోకరించి కూర్చుని ఉన్న వెట్టి. అయితే వాళ్లు దారి మధ్యలోనే ఆగిపోవటానికి కారణమేమిటో అతని ఊహకి అందలేదు. పిక్నిక్కో వనభోజనానికో వచ్చినట్లు లంచ్ బాక్సులతో సహా వచ్చి చాలా తీరికగా కూర్చుని ఉన్నారందరూ. తినటం పూర్తయిన వెంటనే వెహికల్స్ని రోడ్డు పక్కన ఉన్న పొదల్లోకి నెట్టి చెట్ల చాటున మాటు వేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది వాళ్ల వాలకం. ఆ పనేదో బంగిడి పొలిమేరల్లోనే చేయకుండా ఇటుపక్కకెందుకు వచ్చినట్టు? ఉన్నట్లుండి తన వెనక పక్క చిన్నగా అలికిడవటంతో ఉలిక్కిపడి అటుకేసి చూశాడతను. ఒంటరిగా చెట్టు కింద కూర్చోవటం ఇష్టం లేకపోయింది కాబోలు పాము మాదిరిగా వచ్చేసింది పిచ్చమ్మి. తల్లి, నువ్వెందుకొచ్చావు? ఏమాత్రం అలికిడైనా వాళ్లకు తెలిసిపోతుంది, మన కొంపలు మునిగిపోతాయి. కంగారుగా ఆమెను హెచ్చరించి వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపొమ్మని సైగ చేశాడు గబగబా. కండబలం తప్ప బుద్ధిబలం మచ్చుకి కూడా పగిడయ్యలో కనిపించదని అనుకున్నాను. నా అభిప్రాయం తప్పు. చాలా తెలివి ఉంది వాడికి, సరైన ఎత్తే వేశాడు. అతని చెవి దగ్గర నోరు పెట్టి గుసగుసలాడింది పిచ్చమ్మి. నీ మాటలు నాకు అర్థం కాలేదు తల్లి, కనులు చిట్లిస్తూ చెప్పాడతను. ఇక్కడ్నుంచి ఇంకో 10 నిమిషాలు నడిస్తే ఈ గుగ్గూరు రోడ్డుకు బోలెడన్ని బ్రాంచ్ రోడ్లు కనిపిస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో దిక్కుకు దారితీస్తుంది. ఈ జిల్లా మొత్తానికి the centre point. మళ్లీ అదే మాదిరి చెప్పింది పిచ్చమ్మి. పగిడయ్య ఆ పర్టిక్యులర్ ప్రదేశాన్ని ఎందుకు ఎంచుకున్నాడో అర్థమయ్యేసరికి చిరునవ్వు ఒకటి వెంటనే పరిగెత్తుకు వచ్చింది అతని పెదవుల మీదికి.